Andhra Galam న్యూస్కి స్వాగతం. విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణానికి చెందిన కాంట్రాక్ట్ కార్మికులు గత తొమ్మిది నెలల నుంచి జీతభత్యాలు ఇవ్వకపోవడంతో వారు ఇరవై రోజుల నుంచి విధులు బహిష్కరించడం జరిగింది. తద్వారా అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం అపరిశుభ్రంగా మారింది. తక్షణమే తాముకు చెల్లించవలసిన జీతభత్యాలను విడుదల చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ను డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వాన్ని మరీ ముఖ్యంగా విజ్ఞప్తి చేశారు.
తొమ్మిది నెలలు జీతాలు ఇవ్వాలి. తొమ్మిది నెలలు జీతాలు ఇవ్వాలి. అన్నం పెట్టండి బాబు, అన్నం పెట్టండి బాబు, అన్నం పెట్టండి బాబు. R K service R K service R K service R K service. Ambedkar Smriti భవనంలో చా రెండు వేల ఇరవై నాలుగు నుంచి చేసిన వాళ్ళు ఉన్నారు. మేము వచ్చి పది నెలలు, మా పది నెలల మట్టి కూడా జీతాలు లేవు. అయినప్పుడు కూడా ఎవరు స్పందించట్లేదు. మరి ఆ నెల రోజులు మట్టి చేసినా కానీ బోండా ఉమ కానీ, మరి లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ మమ్మల్ని ఎవరు స్పందించలేదు. మరి మేము ఏంటంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు కూడా స్పందించలేదు. మరి ఇంకా మాకు అదేంటి కమిషనర్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాం, వాళ్ళు కూడా మమ్మల్ని స్పందించలేదండి. మరి మా యూనియన్ వాళ్ళు సిఐటి వాళ్ళ ద్వారా మాకు జీతాలు అయితే ఒక నెల జీతం వేశారు. అయినా కానీ ఆర్కే సర్వీసు వచ్చి ఏంటమ్మా మీకు ఇలా చేస్తున్నామని కూడా ఆయన వచ్చి మమ్మల్ని అడగటలేదు. అయినప్పుడు కూడా మేము ఎంతో బాధలు పడుతున్నాం. మా పిల్లలు కానీ మాకు ఇబ్బందులు పడుతున్నాం, అన్నం లేక అలమటించిపోతున్నాము. అయినా కానీ మమ్మల్ని ఎవరు స్పందించిన వాళ్ళు లేరు. మమ్మల్ని మరి వచ్చి ఏంటమ్మా మీకు ఎందుకని ఇలా చేస్తున్నారని కూడా అడగటం లేదు. అయినా మా వాళ్ళు పిల్లలు కానీ పెద్దల పెద్దవాళ్ళు కానీ వచ్చి మమ్మల్ని స్పందించే వాళ్ళు కూడా ఎవరు లేరు. అయినప్పుడు కూడా మేము చాలా బాధపడుతున్నాం. చేపించుకున్నారు కానీ మాకు ఇది అవ్వట్లేదు. ఎనిమిది గంటలు పొద్దున్న ఏడింటికి వస్తాము, ఒంటి గంటకి దిగుతామండి. మరి పది నెలలు జీతాలు లేకపోతే మేము ఎలా తింటాం? మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అయినప్పుడు కూడా మా వాళ్ళు పది నెలలు ఆర్కే సర్వీస్ వచ్చి మేము ఎక్కడికైనా అల్లరి చేద్దామంటే మమ్మల్ని తోసేస్తున్నారు పోలీసు వాళ్ళు. అయినా కానీ సిఐటి వాళ్ళు మాకు అండగా ఉండి మాకు ప్రోత్సహించి వాళ్ళు ముందుండి నడిపిస్తున్నారు. మరి రే రేపో ఎల్లుండో ఇంకా నాలుగు రోజుల్లో మాకు ఏ విషయం అనేది తెలుస్తుంది. మరి మేము ధర్నా ఇంకా మేము ఇంకా ముందుకు కొనసాగిస్తామండి. ఇంకా ఎంతకైనా చేస్తాం.
నా పేరు మల్లిక. రెండు వేల ఇరవై నాలుగుకి నేను ఈ భవనంలో పనికొచ్చానండి.
అందరూ పోతుంది ఉండదు.
పది నెలల నుంచి మాకు జీతాలు ఇవ్వట్లేదు.
అదే మరి
ఎప్పుడు వెళ్ళినా సరే ఆర్కే సార్ ఇస్తాం ఇస్తాం అంటున్నాడు, ఇవ్వటం లేదు. మేము ధర్నా చేసాము.
దాక్కుంటున్నారు.
ఆగస్టు పదిహేను ధర్నా చేస్తే ఆయన వచ్చి మీకు జీతాలు ఇస్తానమ్మా, నా ఫ్లాట్ అమ్ముతున్నాను ఇస్తానన్నాడండి.
ఎందుకు? అందరం ఉండాలి.
ఇంతమటుకు జీతాలు ఇవ్వలేదు. ఆడవాళ్ళ చేత చాకరీ చేయించుకొని జీతాలు ఇవ్వకుండా ఆయన ఎక్కడో దాక్కుంటే మా కష్టాలు ఎవరు ఎవరు గుర్తిస్తారు? ఇక్కడ మేము పని చేయకపోయినా సరే ఎవరో ఒకరిని పిలిపించి నైట్ పూట పని చేపిస్తున్నారు. కానీ ఆడవాళ్ళు కుక్కల్లా తిరిగి రేత్రిపూట వాళ్ళని పని చేయకుండా చూస్తున్నారు. మాకేంటండి ఈ కష్టాలు? ఆయన అన్నాడు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడతాడు, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా పని అవ్వలేదు. మేము చంద్రబాబు దగ్గరికి వెళ్ళాం, లోకేష్ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, ఎంతోమంది దగ్గరికి వెళ్ళాం. మా కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదు. నెల రోజుల నుంచి మేము ధర్నాలో కూర్చున్నాం, అయినా ఎవరు చూస్తున్నారు కానీ ఎవరు స్పందించడం లేదు.
నా పేరు ఎస్కే ఆషాబి అండి. ఇక్కడికి వచ్చి ఐదు నెలలుగా నేను పది నెలల మట్టి ఇక్కడే పనులు చేసుకుంటున్నాము. వచ్చిన కాడ నుంచి మాకు జీతాలు లేవు, ఏమి లేవు. ఇంటి అద్దెలు కూడా అద్దెలు కూడా మేము వడ్డీకి తెచ్చుకొని కట్టుకుంటున్నాము. ఇంత మటుకు ఎవరు కూడా వచ్చి మమ్మల్ని ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. మేము అంద అందరం ఇట్లా ఉన్నామని తెలిసి సిఐటి పార్టీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ముందుకు నడిపించి మమ్మల్ని చేయూతనిచ్చి మమ్మల్ని నుంచో పెట్టారండి. మా మీకు ఇప్పుడు దాకా ఇక్కడ దాకా మేము చేస్తున్నామంటే అది సిఐటి వాళ్ళ ప్రోత్సాహమేనండి. మరి మా అయితే మాత్రం ఏ ఏ కూటమి ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోలేదండి. ఆయన అంత పెద్ద ఆయన విగ్రహం దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి మాకే ఎలువ లేదండి. ఎలువ లేకపోతే ఎట్టా సార్? ఇప్పుడు విగ్రహం ఉన్నవైనా డాక్టర్ డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం అంటే అంత ఇదండి.